అనుకోని అనురాగం Part nineteen, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. ఇప్పటికీ నైన్టీన్ ఎపిసోడ్స్ పెట్టాను, కానీ ఒక ఫైవ్ వీడియోస్కి మాత్రమే ఫైవ్ హండ్రెడ్ లైక్స్ వచ్చాయి. అసలు లైక్ అయితే చేయట్లేదు, ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. అమెరికాలో అది ఒక పెద్ద హాస్పిటల్. హార్ట్ స్పెషలిస్ట్ల విభాగంలో ఇద్దరు డాక్టర్స్ మాట్లాడుకుంటూ ఉన్నారు. అభిరూప్ లోపలికి వెళ్ళాడు. డాక్టర్ గారు పిలవడంతో, చాలా అదృష్టం అభి, మీరు సమయానికి మీ అమ్మగారిని తీసుకురావడం వలన సేవ్ అయ్యింది. అవుట్ ఆఫ్ డేంజర్ డేంజర్ ఇబ్బంది పడాల్సిందేమీ లేదు. వాల్స్ చేంజ్ చేశాము. ఒక్కసారిగా అలా పడిపోవడం మీరు వెంటనే గమనించడం మంచిదయ్యింది. పైగా నా ఫ్రెండ్ హాస్పిటల్కి తీసుకెళ్లారు, డాక్టర్ సురేష్ నా స్నేహితుడు అంటూ నవ్వుతూ చెప్పారు. అక్కడే వైద్యం చేసిన మన ఇండియన్ ప్రముఖ డాక్టర్ నరేష్ గారు. అక్కడే వేరే అమెరికా డాక్టర్స్ మాట్లాడుతూ ఉంటే ఇంగ్లీష్లో వారికి చెబుతున్నారు. డాక్టర్ నరేష్, నేను సురేష్ ఒకేసారి చదువుకున్నాం. కానీ ఇండియాలో ప్రముఖ డాక్టర్లలో సురేష్ కూడా ఒకరు. పెద్ద వయస్సు ఉన్న వాళ్ళకి తేలిక విధానంలో వైద్యం అందజేయాలి అంటే వెంటనే స్థితి కలిగిన వాళ్ళైతే ఇక్కడికి పంపించేస్తాడు. అంతేకాని డబ్బులు గుంజాలని వారిని హాస్పిటల్లోనే ఉంచుకొని రకరకాల ట్రీట్మెంట్స్ ఉన్నాయని చెబుతూ నమ్మబలికి మోసం మాత్రం చేయడు. అందుకే సురేష్ అంటే నాకు చాలా ఇష్టం అని చెబుతున్న డాక్టర్ నరేష్ మాటలకు, నిజం సార్, మమ్మల్ని వెంటనే వెళ్ళమని చెప్పారు. అందుకే నేను వెనక ముందు చూసుకోలేదు. ఆయన ఫ్లైట్ టికెట్లు కూడా హాస్పిటల్ ట్రీట్మెంట్కు చేసే విభాగంలో బుక్ చేయించారు. నిమిషాల్లో ఎయిర్పోర్ట్కి చేరాల్సి వచ్చింది ఇబ్బంది లేకుండా. పేషెంట్స్ని త్వరగా తీసుకువెళ్లే విమాన విషయాలు కూడా మాకు తెలియదు. అవి కూడా ఆయన సూచించి వెంటనే పంపించారు అంటూ అభిరూప్ కళ్ళ నీళ్లతో మాట్లాడాడు. ఈ రోజుల్లో తల్లి గురించి కొడుకు ఇంతలా ఖర్చు పెట్టి ఆమెను బతికించుకోవాలి అనుకోవడం చాలా మంచి విషయం. అందుకే నాకు మీరు నచ్చారు. మీలో కంగారు చూసి సురేష్ వెంటనే ఇక్కడికి పంపించారు అంటూ నవ్వాడు నరేష్. ఇక ఇబ్బంది లేదు, మీరు హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పడంతో అభి తల్లి ఉన్న స్పెషల్ ఐసీయూ రూమ్ దగ్గరికి వెళ్ళాడు. మనవడు పుట్టాడు అన్న ఆనందంలో ఎంతో సంతోషంగా మాట్లాడుకుంటూ కార్లో ప్రయాణిస్తూ మనవడికి కోడలికి ఎన్నో గిఫ్టులు కొనాలి అంటూ అమ్మ చేసిన హంగామా అంతా ఇంతా కాదు. షాపింగ్కి వెళ్ళి అక్కడ బాబుకి అన్నీ కావలసినవి పర్చేసింగ్ చేయాలని చూస్తుంది అమ్మ. షాపింగ్కి వెళ్ళి అక్కడ బాబుకి అన్నీ కావలసినవి పర్చేసింగ్ చేయాలని చూస్తుందమ్మ. ఇంతలోనే విరుచుకు పడిపోయింది. కంగారు పుట్టింది. దగ్గరలో ఉన్న డాక్టర్ సురేష్ గారి క్లినిక్కి తీసుకెళ్లాము. షాపింగ్ మాల్ వాళ్ళు సలహా ఇవ్వడంతో అందువల్ల వెంటనే ఊపిరి పీల్చుకోవడానికి కూడా సమయం లేనట్లుగా అక్కడికి వెళ్ళిన అరగంటలోనే విమానంలో పేషెంట్ లెక్కలో పంపించేశారు డాక్టర్ సురేష్ గారు. వైద్య విధానాలలో అటువంటి డాక్టర్లు ఉండాలి నిజంగా. అందుకే అమ్మ ప్రాణాలు కాపాడుకోగలిగాను. పేషెంట్స్కు సంబంధించిన విమాన విభాగం అవడంతో అందులోనే అన్ని సేవలు అందజేస్తున్నారు. కొందరు డాక్టర్స్, కాంపౌండర్ చాలా శ్రద్ధగా ఉన్నారు. వారు చేస్తున్న సేవకు నిజంగా ఏమిచ్చినా రుణం తీర్చుకోలేము అనుకున్నాడు అభి. అమ్మ ప్రశాంతంగా నిద్రపోతూ ఉంది. మనసుకు సంతోషంగా అనిపించింది. తల్లి విలువ ఏమిటో తెలిసింది అభికి ఇప్పుడు. అది కూడా అక్షర వల్లే తెలిసింది అని ఖచ్చితంగా చెప్పగలడు అభి. అక్షర పేరును అనుకోవడమే తడవుగా తన ఫోన్ షాపింగ్ మాల్లో పడిపోయింది. తర్వాత ఏమైందో తెలియదు. ఎవ్వరి నెంబర్లు గుర్తులేవు తనకు. అన్నీ కూడా ఫోన్లో ఉండడం కూడా ఒక రాంగ్ డెసిషన్. నిజంగా నెంబర్స్ కూడా ఇంపార్టెంట్వి బుక్లో రాసుకొని జేబులో పెట్టుకోవాలి అనుకున్నాడు అభిరూప్. అభిషేక్ అభికి ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ చేసి ఉంది. రాస్కెల్, డబ్బు పత్రాలు అన్నీ తీసుకొని వేరే ఎటో పారిపోయినట్లున్నాడు వెధవ, ఏమై ఉంటాడు అంటూ ఎయిర్పోర్ట్కి వెళ్ళి వివరాలన్నీ తెలుసుకుంటే హాస్పిటల్కి వెళ్లారు అని తెలిసింది. అప్పుడు హాస్పిటల్కి వెళ్ళాడు అభిషేక్. బయటే కూర్చుని ఉన్న అభి వైపు చూసి, ఏమిటి ఇక్కడికొచ్చారు, ఎందుకు అన్నాడు అభిషేక్. నాన్నగారు, అమ్మకు చాలా సీరియస్ అయింది, వెంటనే తీసుకురాకపోతే చనిపోయేదంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు అభిరూప్. తండ్రిని చూడడమే తల్లి పడ్డ అవస్థ, తను భయపడ్డ విధానం గుర్తుకు వచ్చి ఒక్కసారిగా కన్నీరైపోయాడు అభి. ఏమిట్రా పిచ్చిగాని పట్టిందా? ఆ విషయానికి ఏడవలసిన పనేముంది? భగవంతుడు ఏదైనా రాస్తే అది తప్పనిదే అవుతుందిగా అంటూ ఆస్తి కాగితాలు అన్నీ తెచ్చావుగా, ఏదో చెక్కు కూడా తెచ్చావంటున్నారు మీ తాత అంటున్న తండ్రి వైపు ఆశ్చర్యంగా చూశాడు అభిరూప్. కనీసం అమ్మకెలా ఉంది అని కూడా అడగలేదు అనుకున్నాడు అభి. ఎంత ఖర్చయింది అన్నాడు వెంటనే అభిషేక్. చెప్పాడు అభి. అసలు అంత ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? నువ్వు తెలివి తక్కువ వాడిలా ఉన్నావు. అన్నీ చెప్పాలంటే ఎలా చెబుతావు? డబ్బులు పోగొట్టుకుంటామా తుమ్మితే ఊడిపోయే ముక్కుకి అన్నాడు కోపంగా అభిషేక్. అభిషేక్ ఫోన్ తీసుకొని రామచంద్రం గారికి ఫోన్ చేశాడు. అభిరూప్ బయటకు వెళ్ళి తాతగారు జరిగిన విషయం ఇది అంటూ వివరంగా చెప్పాడు అభిరూప్. నాకు తెలుసు నాన్న, ఏదో జరిగింది అనుకున్నాను, కానీ ఇంత ప్రమాదం జరిగిందనుకోలేదు. ప్రస్తుతానికి ఎలా ఉంది అమ్మకు? ఆరోగ్యం ఎలా ఉంది నాన్న అంటూ బాధగా అడిగారు రామచంద్రం గారు. ఇబ్బంది పడాల్సిందేమీ లేదు, సమయానికి తీసుకురావడంతో అమ్మ బ్రతికింది. విచిత్రం ఏమిటంటే ఇండియాలో మరి ఎక్కడా లేదు అటువంటి సౌకర్యం, అందుకే అమెరికా తీసుకురావాల్సి వచ్చింది అంటూ జరిగిన విషయాన్ని కూడా పూసగుచ్చినట్టు చెప్పాడు అభి. తాతగారి దగ్గర ఉన్న నెంబర్లు తీసుకున్నాడు అభిరూప్. నేను చేసి చెబుతాను నాన్న అంటున్నా తాతగారు మాటలకు, లేదు తాతగారు నేనే మాట్లాడతాను, అప్పుడే అక్షరకు మనసు శాంతిగా ఉంటుంది అని చెప్పి ఫోన్ పెట్టేశాడు అభిరూప్. అక్షర అంటున్న అభి మాటకు కన్నీరైపోయింది. ఈ నెంబర్ ఎవరిదండి, అసలు ఏమైంది అంటూ విలవిలలాడిపోయింది అక్షర.
ఈ నెంబర్ నాన్నగారిది. నేను అమెరికా వచ్చాను అన్న అభి మాటలకు అమెరికా వెళ్ళిపోయారా మీరు నన్ను వదిలి అంటూ ఒక్కసారిగా ఏడ్చేసింది అక్షర. లేదక్షర, జరిగింది భయపడకుండా విను. నీ ఆరోగ్యం ప్రస్తుతానికి బలహీనంగా ఉంటుంది. అందుకే చెప్తున్నాను. అమ్మకిలా అయింది. నా ఫోన్ అక్కడే మిస్ అయింది. అసలు ఒక్క సెకండ్ కూడా పక్కకు తిరగని విషయంగా వెళ్ళిపోయాము. రోషన్ ఇచ్చిన చెక్కు డబ్బులు కూడా అమ్మకు ఉపయోగపడ్డాయి. ఆ చెక్కు నేను తీసుకోవాలి అనుకోలేదు అక్షర. అది జాగ్రత్త జాగ్రత్త చేసి నీకు ఇవ్వాలి అనుకున్నాను. కానీ మేము బయటికెళ్ళి ఇలా బాబుకి ఏదైనా కొనాలి, నీకేదైనా గిఫ్టులు కొనాలి అని అమ్మ హడావిడి చేస్తే వెళ్ళాము. అలా షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇలా జరిగింది. అంతేకాని నువ్వు భయపడకు అక్షర. అన్ని విషయాలు సరిచేసి నేను వెంటనే వచ్చేస్తాను, సరేనా అన్నాడు అభి. కాసేపు మౌనంగా ఉన్న అభి గొంతు మారింది. అభి బాధపడుతున్నారా? ఎలా ఉంది అత్తయ్య గారికి అంటూ బాధపడింది అక్షర. లేదక్షర, నువ్వు తల్లితో సమానమైన భార్యవు. అందుకే నాకు తల్లి విలువ తెలిసింది. అమ్మ అలా పడిపోతే నా ప్రాణమే పోయినట్లు అనిపించింది. నీలాంటి జ్ఞానమైన భార్య దొరకడం నా అదృష్టం అంటున్న అభి మాటలకు కన్నీరైపోయింది అక్షర. లేదభి, మంచి చెప్పినా వినవద్దా? అలా అత్తయ్య గారి మాటలు మామయ్య గారు వింటే ఈనాడు ఈ పరిస్థితులు ఉండవుగా. నువ్వు మంచి మనసున్న వాడివే. అత్తయ్య గారిలా కానీ పెంపకంలో ప్రేమ విలువ తెలుసుకోలేదు అంతే. నా భర్త బంగారం. ఆయనను ఏమైనా అంటే ఊరుకోను. అది నా భర్త అయినా సరే అన్నది అక్షర. వారిద్దరి ప్రేమ మాటలు వింటూ హైందవి గారు ఎంతో సంతోషపడిపోయింది. పోనీలే అక్షర, మంచి నిర్ణయం తీసుకున్నావు. నీ భర్త మంచివాడేనమ్మా అనుకుని కళ్ళు తుడుచుకుని వెళ్ళిపోయారు. వెంటనే మధుసూదన్ గారికి చెప్పారు అసలు సంగతులు. రోషన్కి ఫోన్ చేసి అన్ని విషయంలు వివరంగా మాట్లాడాడు అభి. రోషన్, నువ్విచ్చిన చెక్కు నేను తీసుకోలేదు. కానీ జాగ్రత్త చేసి నీ చెల్లెలకు ఇవ్వాలి అనుకున్నాను. ఇంతలో ఇలా జరిగింది రోషన్. అంతేగాని నేను కావాలని ఏదీ చేయలేదు అంటూ బాధగా చెబుతున్న అభి మాటలకు రోషన్ కన్నీరయ్యాడు. లేదు బావగారు, మిమ్మల్ని పూర్తిగా ఎవ్వరూ అనుమానించలేదు. కానీ అమెరికా ఎందుకెళ్లారు అన్న భయం మాత్రం వెంటాడింది. ఆస్తిపత్రాలు ఇవన్నీ తీసుకెళ్లారు అని ఒక రకమైన భయం వచ్చింది. కానీ మిమ్మల్ని మాత్రం పూర్తిగా ఎవ్వరూ అనుమానించలేదు. నాన్నగారైతే మంచే జరుగుతుంది అని చెబుతూనే ఉన్నారు అంటూ రోషన్ చెప్పాడు అభికి. కాస్త మనసు శాంతిగా అనిపించింది. ఇంతలో తన తండ్రి పిలవడంతో ఉంటాను రోషన్ అంటూ ఫోన్ పెట్టేశాడు అభి. అభిషేక్ కొడుకుని తొందరగా రమ్మని తనతో తీసుకెళ్లాడు. డాక్టర్కి చెప్పి వెళ్లారు. అభిరూప్ ఒక పెద్ద భవంతికి తీసుకెళ్లాడు. అభిషేక్ లోపలికి వెళ్ళిన అభి వైపు చూసి ఆ ఇంట్లో దంపతులు చాలా ఆనందపడ్డారు. అభికి ఏమీ అర్థం కాలేదు. నా కొడుకు చూశారుగా ఎలా ఉన్నారో, స్టార్ హీరోలు కూడా పనికిరారు, అంత అందగాడు, అన్ని విషయాల్లో ముందుకు దూసుకుపోతూ ఉంటాడు, చాకచక్యం కలిగిన తెలివి గలవాడు అంటూ చాలా గర్వంగా చెప్పాడు అభిషేక్. అభిరుక్కి అర్థమైంది తండ్రి తనను అక్కడికి ఎందుకు తీసుకొచ్చాడు అంటే తనకు చెప్పిన ఫ్యామిలీ వీళ్ళే కాబోలు అనుకున్నాడు. ఇంతలో ఒక అమ్మాయిని బయటకు వచ్చింది. అభి వైపు చూసి నవ్వుతూ సిగ్గుపడింది. అభి, పెళ్లి కూతురు ఈ అమ్మాయే. ఏరి కోరి నిన్ను అల్లుడిగా చేసుకొని ఆస్తి మొత్తం మీ ఇద్దరి పేరున రాస్తాము అని కూడా చెప్పారు. వద్దు అన్నా వినిపించుకోరుగా వాళ్ళు, చూశావుగా అంటూ పరిచయం చేశాడు చిన్నగా అభికి చెబుతూ అభిషేక్. ఆ అమ్మాయి పెద్ద అందగత్తె కాకపోయినా కలగా ఉంది. అభి వైపు ఆసక్తిగా చూస్తూ ఉంది. బాబు, మాకు కోట్ల విలువ చేసే ఆస్తులు ఉన్నాయి. ఒక్కతే కూతురు, మా ప్రాణాలన్నీ దాని మీదే ఉంటాయి. ఆశలన్నీ మా కూతురు జీవితం మీదే. అందుకే ఎప్పుడో నేను ఇండియా నుండి వచ్చి ఇక్కడ స్థిరపడి సంపాదించాను. ఇన్ని కోట్ల ఆస్తులు నా బిడ్డ పేరున దాచగలిగాను. మిమ్మల్ని చూస్తుంటే నాకెంతో ఆనందంగా ఉంది. మీ అంతటి రూపవంతుడు, గుణవంతుడు, ఆస్తిమంతుడు, చదువుకున్నవాడు నా కూతురిని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడడం మా అదృష్టం అంటూ చెప్పారు వాళ్ళిద్దరూ. వీడియో చూసే ముందు తప్పకుండా వీడియోకి లైక్ చేయండి, మర్చిపోకుండా లైక్ చేయండి. అభిరూప్ వాళ్ళ డాడీ ఫోన్ తీసుకున్నాడు. పెద్దలు మన్నించాలి, నిజం చెప్పాలంటే నాకు పెళ్ళైపోయింది ఇండియాలో అని చెబుతున్న అభిని పక్కకు తీసుకెళ్లి, ఆ అమ్మాయి పెద్ద అందగత్త కాదు, నచ్చకపోతే పెళ్ళైన తర్వాత ఏదో ఒకటి చెయ్యొచ్చు, ఇంకొక అందగత్తెను చేసుకోవచ్చు, ఇప్పుడెందుకు నువ్వు ఇలా చేస్తున్నావు, లక్ష్మీదేవి కదిలి మన ఇంటికి వస్తానంటే అంటూ మందలించాడు. లేదు డాడీ, జరిగిన విషయాలు చెప్పడం మంచిది అంటూ అభి వాళ్ళ దగ్గరికెళ్ళి తండ్రి ఫోన్లోని అక్షర ఫోటోలు, పుట్టిన తన కొడుకు ఫోటోలు కూడా అభిషేక్కి పంపించడంతో అవి కూడా తీసి చూపించాడు. నాకు పెళ్ళయింది, కొడుకు కూడా ఉన్నాడు అని చెప్పాడు అభి. అక్కడ నిలబడే అమ్మాయి కళ్ళల్లో చివ్వున కన్నీళ్లు కదిలాయి. ఆ తల్లిదండ్రుల ముఖాల్లో కూడా నిరాశ కొట్టొచ్చినట్లు కనిపించింది. వారికి ఏవేవో మాటలు చెప్పి ఉంటారు డాడీ, అందుకే చాలా ఆశలు పెట్టుకున్నారు పాపం అనుకున్నాడు అభి. నన్ను చేసుకోవడం ఇష్టం లేకపోతే అబద్ధం చెప్పకూడదు, నిజమే చెప్పండి అన్నది ఆ అమ్మాయి. సారీ, మీరు ఎవరో నాకు తెలీదు, కానీ నేను చెప్పేది నిజం అంటూ అప్పుడే అభిషేక్ ఫోన్లో నుండి అక్షరకు ఫోన్ చేశాడు అభిరూప్. ఇక్కడ తెలిసిన వాళ్ళు నీ భార్య ఎవరు, పేరేంటి, బిడ్డ పుట్టాడా, ఇవన్నీ అడుగుతున్నారు, ఒకసారి నీ నోటి మాటగా చెప్పక్షర అంటూ ఆ అమ్మాయికి ఫోన్ ఇచ్చాడు. నమస్తే, మీరెవరో తెలీదు, నా పేరు అక్షర, అభిరూప్ భార్యను, నాకు కొడుకు పుట్టాడు అని సంతోషంగా చెప్పింది అక్షర. అన్నీ విన్న అందరికీ ఒక రకంగా అనిపించింది. ఎంత నమ్మకంగా చెప్పారు అభిషేక్, అలా అన్యం పుణ్యం తెలియని వాళ్ళ మనసుల్లో ఆశలు పెట్టడం మంచిదేనా అనుకున్నారు బాధగా.
క్షమించు బాబు, నీకు పెళ్ళయిందని మాకు తెలీదు. మీ నాన్నగారు చెప్పిన మాటల వల్ల మేము కొంచెం అతిగా మాట్లాడమేమో మరి తెలీదు అంటూ బాధపడ్డారాయన. మీ అమ్మాయికి మంచి సంబంధం వస్తుంది సార్ అని చెప్పి అభిరూప్ బయటకెళ్ళాడు. అభిషేక్ తల వంచుకొని బయటకు వెళ్ళాడు. అందరి చూపుల్లో కోపాన్ని గమనించి కారు నడుపుతున్న అభిషేక్ కోపంగా ఉన్నాడు. నీకు పెళ్ళయిందని కొడుకు ఉన్నాడని వాళ్ళకి చెప్పకపోతే ఏమైంది? అదేదో నాకే చెబితే నేను ముందే నిర్ణయం తీసుకుంటానుగా, వాళ్ళ ముందు నా పరువు తీయాలా అంటూ కోపంగా మాట్లాడాడు అభిషేక్. అదేముంది డాడీ, ఇండియాలో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, కొడుకు కూడా పుట్టాడు. అలా వద్దు అని మీకు చెప్పానా? చెప్పినా వినడం లేదు మీరు. మోసం చేయడం కరెక్ట్ కాదు కదా అన్నాడు అభి. ఈ బుద్ధి నీకు ముందు లేదు కదా అన్నాడు అభిషేక్. కోపంగా బండిని నడుపుతున్న అభిషేక్ ఉన్నట్టుండి కళ్ళు తిరిగి అలాగే ఒరిగిపోయాడు. కంగారుగా అభి దగ్గరలో ఉన్న హాస్పిటల్కు తీసుకెళ్లాడు. హాస్పిటల్లో అడ్మిట్ చేసుకుని రకరకాల పరీక్షలు చేశారు. అభిషేక్కి అప్పుడే మెలకువ వచ్చింది. ఏంటి మంచం మీదున్నాను, ఇక్కడ ఏమైంది నాకు అనుకుంటూ పైకి లేచాడు. మా అబ్బాయి ఏడి అని అడిగాడు అక్కడున్న సిస్టర్ని. డాక్టర్లతో మాట్లాడుతున్నారు సార్ అని చెప్పింది సిస్టర్. అభిషేక్ చిన్నగా అక్కడికి వెళ్ళి డాక్టర్ గారి రూమ్కి ఎదురుగా ఉన్న రూమ్లో కూర్చున్నాడు. ఇప్పుడు అటువంటి ట్రీట్మెంట్కి ఎంత ఖర్చు అవుతుంది సార్ అన్నాడు అభిరూప్. ఎంత కాదనుకున్నా భారీ ఖర్చు అవుతుంది. అది మీ ఇష్టం, మీకు చెప్పాల్సిన బాధ్యత మాది అన్నాడు డాక్టర్. సరేలే సార్, ఆ విషయాలు ఏమీ మా నాన్నగారికి చెప్పకండి, మాకు అంత స్థితిగతులు లేవు అని చెప్పాడు అభి. ఆశ్చర్యంగా అభిషేక్ ఏమిటి, ఎవరి గురించి మాట్లాడుతున్నాడు, ఏమీ అర్థం కావడం లేదు అనుకున్న అభిషేక్కి తల తిరిగినట్లు అనిపించింది. వేరే దారి గుండా అభి బయటకు వెళ్ళిపోయాడు. అభిషేక్ డాక్టర్ గారిని కలవడానికి వెళ్ళాడు. ఏమిటి సార్, మా అబ్బాయితో మాట్లాడుతున్నదేమిటి? నేను విన్నాను అన్నాడు అభిషేక్. ఏముంది సార్, మీకు కోట్ల మందిలో ఏ ఒక్కరికో వచ్చే వ్యాధి వచ్చింది. దానికి ట్రీట్మెంట్ చేయడానికి దాదాపు డెబ్బై లక్షల పైనే అవుతాయి. ట్రీట్మెంట్ అయిన తర్వాత సంవత్సరం సంవత్సరం అంత ఖర్చు పెట్టాల్సి ఉంటుంది అని చెప్పాను మీ అబ్బాయికి. మరి ఆయన ఏమీ మాట్లాడలేదు అని చెప్పిన డాక్టర్ గారి మాటకు తల తిరిగిపోయింది అభిషేక్కి. ఏంటి అలాంటి జబ్బు నాకొచ్చిందా అని అయోమయంగా కూర్చున్నాడు అభిషేక్. ఆ జబ్బు వచ్చిన వారికి తల పట్టేస్తుంది, కళ్ళు తిరిగిపోతాయి, అలాగే తెలియకుండానే కోమాలోకి వెళ్తారు. చెప్పలేం ఎప్పుడెలా ఉంటుందో, దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే మంచిది అని చెప్పాము. అది మీ ఇష్టం, మీరు ఏ నిర్ణయం అయినా పది పదిహేను రోజుల్లోనే తీసుకోండి అని చెప్పి డాక్టర్ గారు వేరే పేషెంట్ని చూస్తున్నారు. బిడ్డలు ఎంత మారిపోయారో, తల్లిదండ్రులకు ఏదైనా రోగం ఉంటే అంత ఖర్చు దేనికి, అవి ఉంటే మాకు ఇంకో దానికి ఉపయోగపడతాయి, వాళ్ళు పోతే పోయారు అన్నట్లుగా ఉంటున్నారు అని డాక్టర్ గారు తన స్నేహితుడితో మాట్లాడుతుంటే విని బయటకొచ్చేశాడు అభిషేక్.
అభిషేక్కి నిజంగా అలా అయిందా, లేక అభిషేక్ని మార్చడానికి అభి అలా ప్లాన్ చేశాడా? నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మిస్ అవ్వకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.